న్యాయమును బట్టి అన్యాయంగా ఎవరిని చంపడండి, అన్యాయంగా ఎవరిని ఆయన ప్రాణం తీయడండి. న్యాయమును బట్టి తీర్పు తీర్చును. ప్రతి దినము కోపపడు దేవుడు ఒకడును మళ్ళని ఎడల ఆయన తన కత్తిని పదును పెడతాడు. కత్తి విల్లు ఎక్కు పెడతాడు నీ మీద, రెడీగా పెట్టాడు నిన్ను. మారకపోతే, మారని మనిషిపై దేవుడిది ఆయుధం దిగుతుంది. ఏంటి ఆయుధం? చాలా ఉన్నాయి ఆయుధాలు. వాని కొరకు మరణ సాధనములు అంటే డెత్, మరణం. ఎలా? యాక్సిడెంట్ కావచ్చు, రోగం కావచ్చు, ప్రమాదం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, గుండెపోటు కావచ్చు, ఏ రకంగా అయినా సరే నువ్వు చస్తావు. నీ టైం అయిపోయినప్పుడు నిన్ను తీసేస్తా నేను, నిన్నే టార్గెట్గా పెట్టాను. దేవుడు గురి చూసి కొడితే అసలు మనిషి బతకగలడా? బతికి బట్ట కట్టగలడా? మారని మనిషిపై దేవుడు విసిరే ఆయుధం ఏంటది? చావు, మరణం.